మన కేసీఆర్ను యాగం గట్టెక్కించేనా? పాపం ఇంట్లో అల్ల కల్లోలు జరుగుతున్నాయి, ఆడబిడ్డ ఆగమాగం చెప్తుంది, కొడుకో దిక్కు అల్లుడో దిక్కు, చంద్రచంద్ర కాబట్టి 10 ఏళ్ళు 20 ఏళ్ళు కష్టపడి నిర్మించుకున్న సామ్రాజ్యం, అవినీతి సామ్రాజ్యం అంతా ముక్కలు ముక్కలు కాబట్టి అని చెప్పేసి బాధపడుతున్నటువంటి కేసీఆర్ అప్పట్లేదో ఆయుత చండీ యాగం చేసిండు కదా, తర్వాత ఒక 10 ఏళ్ళు మంచిగా సంపాదించుకుండు, మళ్ళీ మధ్యలో చండీ యాగాలు ఆ యాగం ఈ యాగం చేయలే కాబట్టి ఇబ్బంది పడుతున్నా అనుకుంటుండో ఏమనుకుంటుండో మళ్ళొక యాగం చేస్తాడట. సమస్యల వలయంలో గులాబీ బాసట. మరి ఏ పంతుల దగ్గర పోయిండో మళ్ళీ మీరు ఆ యాగం చేస్తే నీ బిడ్డ నీ దగ్గరకు వస్తుంది, నీ అల్లుడు నీ దగ్గరకు వస్తాడు, నీ కొడుకు నీ దగ్గరకు వస్తాడని చెప్పి చెప్పారు ఏమో. ఓవైపు కవిత, మరోవైపు ఎంక్వైరీలు, కొత్త తలనొప్పులతో అధినేత సతమతం, రోజుకో లీక్ ఇస్తున్న కవిత టీం, ముంచుకొస్తున్న జూబ్లీహిల్స్ స్థానిక సంస్థల ఎన్నికలు, కష్టాల నుంచి బయటపడేందుకే ఫామ్ హౌస్లో యాగం, రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలో నెలకొన్న గందరగోళం అని చెప్పేసి అయితే మనం చూస్తున్నాం. మొత్తానికి కేసీఆర్ను యాగం గట్టెక్కిస్తుందా, సమస్యల వల్ల నుంచి గులాబీ బాస్ బయటపడతాడా అనేది అయితే ఎదురు చూడాలి. సమస్యలు ఇక ఏం చేస్తాడు? ఒకప్పుడైతే ఆయన చేసిందే శాసనం, చెప్పిందే వేదం అన్నట్టుగా నడిచింది. రాష్ట్రంలో 2 సార్లు పార్టీని ఆయన అధికారంలోకి తీసుకొచ్చారు, 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగాను వెలగబెట్టిండు. కానీ ఇప్పుడైతే అంతా బుగ్గిపాలైపోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మొత్తంగా కేసీఆర్ ఆయన ఫామ్ హౌస్లో మళ్ళా చండీయాగం చేస్తాడు. మరి తెలంగాణ సమాజాన్ని అందరినీ పిలుచుకుంటాడా, మరి ఆయన చేసుకుంటాడు తెల్ల, కానీ ఆ చండీ యాగం అయితే చేస్తుండు. ఇక ఏం చేసినా కూడా గీ యాగాలు చేసుడు, దాని వెనకాల కథ వేరేవాడు. ఇప్పుడు చేసిన పాపాలన్నీ చేసి దోసుకున్న కాడికి మొత్తం అంతా చేసుకుని తెలంగాణను ఇప్పుడు స్వామి నువ్వే కాపాడాలని మొక్కుతున్నట్టు కథ. సో ఏ స్థాయిలో అవినీతి చేస్తే, ఏ స్థాయిలో అక్రమాలు చేస్తే ఆ స్థాయిలో పూజలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇది కేసీఆర్ గారి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి.